చూస్తున్న సమాజంలో అన్ని అవయవాలు ఉన్న మనమే అనేక సమస్యలతో తలెడుతున్నాం, అనేక ఇబ్బందులకు గురవుతాం. దివ్యాంగ సమాజం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒక్క విషయం ఏంటంటే వారు ఎక్కడ బాధపడరు, భయపడరు. దివ్యాంగ సమాజం యొక్క గొప్పతనం ఏంటంటే ధైర్యము, మనోబలంతో వాళ్ళ నిత్య జీవనం జీవితం గడుపుతున్నారు. మనం చేయాల్సిందల్లా వారికి అండగా ఉండడం మాత్రమే మనం చేయాల్సింది. వాళ్ళు ఏం గొంతెమ్మ కొరకు గురరు ఎవరు కూడా. నీతి నిజాయితీ ఉందంటే ఆ సమాజం దగ్గర నీతి నిజాయితీ ఉంటుంది. మరి అటువంటి వాళ్ళని చేరదీయడానికి, చేదోడు వాదోడుగా ఉండడానికి ఒక మంచి కార్యక్రమం ఏడిఐపి వైఎస్ యోజన సంబంధించి, అదేవిధంగా అలింకో సంస్థలన్నీ కూడా ఈరోజు ఈ రాజన్న Sircilla జిల్లాకు సంబంధించి అరవై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల రూపాయల విలువ చేసినటువంటి ఆరు వందల డెబ్బై ఐదు పరికరాలను ఇలా మూడు వందల ఇరవై రెండు మంది దివ్యాంగ సోదర సోదరిమణులకు వాళ్ళ పరికరాలు ఇవ్వడం చాలా సంతోషం, మంచి కార్యక్రమం ఇది. గతంలో కూడా ఇదే వేములవాడ కేంద్రంలో దాదాపు రెండు కోట్ల యాభై లక్షల విలువ చేసేటువంటి పంతొమ్మిది వందల ముప్పై మందికి దివ్యాంగ సోదర సోదరిమణులు కూడా ఇంతకుముందు గతంలో పరికరాలు ఇవ్వడం జరిగింది గత సంవత్సరం. కరీంనగర్లో కూడా సేమ్ క్యాంప్ ఏర్పాటు చేసి దాదాపు ఏడు వందల యాభై నుంచి వెయ్యి మందికి దివ్యాంగ సోదర సోదరి వాళ్ళకు కూడా ఈ పరికరాలు గతంలో ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు సిఎస్ఆర్ ఫండ్స్ కానీ అన్ని రకాల ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ సమాజం కోసము దాదాపు వంద కోట్లకు పైగా ఖర్చు చేయడం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇంతకుముందు శ్రీరామ్ చెప్పినట్టు రాజకీయాలకు ఖచ్చితంగా కలిసి ముందుకు పోయే ప్రయత్నం చేయడమే మనందరి బాధ్యత. ఇప్పటికైతే మా గౌరవ ఎమ్మెల్యేలు నేనైతే అందరం కలిసి ఉన్నాం. సరే, ఒక్కరిద్దరు పోతే అటు ఇటు దారి పోతుంటారు, దారి చెప్పటోని యథారాజా పద పద అది ఎట్లుంటారు వాళ్ళు అట్లా ఉంటారు అంతే. కాబట్టి దారి చెప్పటోళ్ళను దారి తీసుకోవాలని ప్రయత్నం చేస్తాము, రాని వాళ్ళని ఇష్టపడతాం అంతే. ఎందుకంటే ఇంతో కలెక్టర్ గారు చెప్పిన సార్ ఫస్ట్ టైం పిలిచి సార్ ఇంత ఈ కలెక్టర్కి ఐదు సంవత్సరాలు ఎప్పుడు రాలేదు నేను. ఇప్పుడు నేను కలెక్టర్కి చెప్పకుండా వస్తే కలెక్టర్ అవుట్ చేస్తారు, ట్రాన్స్ఫర్ చేస్తారు. బండి సంజయ్ దగ్గర ట్రాన్స్ఫర్ చేస్తారు. గతంలో ఎప్పుడు వెళ్ళే కలెక్టర్ నేను ఏ కార్యక్రమంలో పాల్గొనలే. ఈయన ఒక్కసారి కలిసి నేను అడిగాడు ఒక ఆయన, ఇక్కడ మీ ఎమ్మెల్యే ఒక్కసారి కలిసి అడిగాడు, అన్న ఒక్కసారి మన ఇద్దరం కలిసి ఒక ప్రోగ్రామ్ పెట్టాలన్నంటే ఏం మ్యూజిక్ అంటే పెడదాం అని చెప్పి అన్న, ఏం పెడదాం, నీ ఆలోచన మంచి లేనప్పుడు ఏం పెడతాం, యాక్టింగ్ చేయడం కాదు కదా, నిజంగా లోపల ఆలోచన ఉండాలి, మంచి ఆలోచన. సమాజానికి మనం గెలిపించిన ప్రజలకు న్యాయం చేయాలి, మనం గెలిపించిన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు మాట్లాడాలి, ఎన్నికల తర్వాత రాజకీయాలు మాట్లాడద్దు అని చెప్పి ఒక మంచి ఆలోచన లోపల ఉంటే లోపలంతా విషయం నింపుకొని బయటికి ఏం తెలియనట్టు యాక్టింగ్ చేస్తే దాన్ని ప్రజలు హర్షించరు దాన్ని. కాబట్టి అంతకుముందు నన్ను ఒక కార్యక్రమంలో పోదురు, ఒక ప్రారంభోత్సవంలో పోదురు, ఒక కలెక్టర్ సమావేశంలో పోదురు, పిలిస్తే కథ ఒకటే. ఆ కలెక్టర్ ట్రాన్స్ఫర్ ఇప్పుడు మళ్ళీ ఏమంటారంటే ఇక సంవత్సరాలకు ఎప్పుడు చేస్తారంటే ఇప్పుడు కలెక్టర్ తిరుగుతూ ఉంటారు.
ఒక్కరు గుర్తుంచుకోండి, ఒక గౌరవ అటెండర్ ఒక ఎంపీ కావచ్చు, ఎలక్షన్లో పోటీ చేసి ఎంపీ కావచ్చు, కానీ ఒక ఎంపీ ఒక అటెండర్ కాలేడు. గుర్తుంచుకోండి, ఒక ఎంపీ నాకు అటెండర్ ఉద్యోగం రాదు, ఇప్పుడు వస్తుందా? ఎంత కష్టపడితే అటెండర్ ఉద్యోగం రావాలి, నాకు రాదు. కానీ ఒక అటెండర్ ఎన్నికల్లో పోటీ చేస్తే ఎంపీ కావచ్చు. అది ఉద్యోగం యొక్క గొప్పతనం, అది ఉద్యోగం యొక్క గొప్పతనం అది. కాబట్టి అటువంటి అధికారులను పట్టుకొని సన్నాసులని అదని వక్ర భాష చెప్తుంటే ఒకటే సార్, మీకు చెప్పేది ఒకటే, మీరు ధైర్యంగా పనిచేయండి. ఇవాళ ఎక్కడెక్కడైతే ఈ పేద ప్రజల భూములు కబ్జా చేసుకున్నారో అన్ని మీరు స్వాధీనం చేసుకోండి. ఫస్ట్ విచారణ పెడితే సార్, మరి విచారణ విచారణ మంచి కబ్జా చేసుకునేది వాస్తవం, తీసి కబ్జా అయిన మొత్తం జేసీబీ అంటే మొత్తం కొట్టినప్పుడు ఎవరేస్తో చూస్తాం మేము కూడా. అయిపోతుంది సార్, మీరు కంపల్సరీ మీకు ఆలోచన ఉండాలి. మా సీనియర్ కూడా చెప్తున్నా, మొత్తం స్వాధీనం చేసుకోండి. స్వాధీనం చేసుకోవాలి, పేదలకు పంచాలి, లేకుంటే ఇవే దివ్యాంగుల కాలనీ కట్టినా అవసరం వస్తే ఎకరాలకు ఎకరాలు కబ్జా చేసి మళ్ళీ నీతివంతులకి నీతులు మాట్లాడి ఇక మేమే పోటీ వాళ్ళు మేమే తోపు కావాలంటే ఇది పొట్టోడు ఇది శాస్త్రం ఉంటుంది కదా, పొడుగోడు పొట్టోని కొడితే పొట్టోని పోసమ్మ కొడుతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ. కాబట్టి భాష ఉండాలి. భాష ఎప్పుడు మాట్లాడినా భాష అనేది అది మనిషి యొక్క సంస్కారాన్ని బహిర్గతం చేస్తూ ఉంటుంది. అధికారం ఉన్నా అధికారం లేకుండా ఏది పడుతుంది మాట్లాడుతూ ఉంటే దాన్ని సమాజం గుర్తించదు. సార్ అటుపక్కన ఇటుపక్క కూర్చొని చప్పట్లు కొడతారు కావచ్చు, కానీ సమాజం గుర్తించదు దాన్ని, సమాజం హేళన వస్తుంది దాన్ని అటువంటి వ్యక్తులను. కాబట్టి నేను కూడా ప్రతిసారి కూడా అందరు ఎమ్మెల్యే కలిసి వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇది శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారు చెప్పినట్టు రాజన్న Sircilla జిల్లాలో నవోదయ స్కూల్ కావాలని చెప్పి నినాక మొన్న కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. తప్పకుండా వారు నవోదయ స్కూల్ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రసాదం స్కీమ్ సంబంధించి కూడా ఐదు సంవత్సరాలు మొత్తుకున్నాను. ఐదు సంవత్సరాలు మొత్తుకుంటే పాపము ఒక ఆఫీసర్ నాకు అప్రూవల్ ఇచ్చే ప్రయత్నం చేసిండు. అక్కడున్న ఇంకో అధికారి పోయి కేసీఆర్ కొడుకు చెప్పాడు, బండి సంజయ్ ప్రసాదం స్కీమ్ కోసం అప్రూవల్ ఇస్తానంటే ఒక ఆయన ఆఫీసర్ అంటే తల్ల ట్రాన్స్ఫర్ చేసి పడేశారు ఆయన. ఇప్పటికీ ఆ ప్రసాదం స్కీమ్ వస్తే ఇలా వేములవాడ దేవస్థానం, రాజన్న దేవస్థానం, పేదోళ్ళ దేవుడు దేవస్థానం ఎంత అభివృద్ధి చెందుతుంటే ఎంతో కొంత అభివృద్ధి చెందుతుండే వాళ్ళు. కానీ ఇప్పటికి కూడా అభివృద్ధి చెందలేదంటే ప్రసాదం స్కీమ్ ఇస్తే ఇప్పటికి అయిపోతుండే. కాబట్టి మొన్ననే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన వెంటనే ఫార్మేట్ ప్రకారం పూర్తిగా అప్రూవల్ ఇవ్వడం జరిగింది. నేను కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. రాజన్న దేవస్థానం, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానాన్ని తప్పకుండా ప్రసాదం స్కీమ్ కింద పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా వస్తారని నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి ఆ దిశగా అందరూ కలిసి ప్రయత్నం చేస్తాం. అభివృద్ధి విషయంలో నేను కష్టపడి నేను కూడా కిందికి వచ్చిన, నేను కార్పొరేటర్ అన్న వ్యక్తిని మీరందరూ కష్టపడి వాళ్ళని పార్లమెంట్ సభ్యుని చేస్తే మా ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర మంత్రి చేశారు. ఇదందరూ మీరు పెట్టిన భిక్షనే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. కాబట్టి దాన్ని తప్పకుండా నేను కాపాడుకుంటా.
కాపాడుకుంటా ఎక్కడ కూడా ఏ చెడు చేయకుండా ఇవాళ రాజన్న Sircilla తో పాటు జిల్లాతో పాటు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా సార్, దయచేసి ఈ కబ్జాలు దయచేసి ఆపండి. ఎవరైతే పేద ప్రజల భూములను స్వాధీనం వారికి గుంజుకున్నారో, అక్రమంగా కబ్జా చేశారో వారిని స్వాధీనం చేసుకోండి. మీరు ఎక్కడ వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. సరే, విమర్శలు వస్తాయి పోతాయి, వంద మంది తిడతారు, పట్టించుకోరు సార్, కానీ వెయ్యి మంది మేము వెనకాల మిమ్మల్ని పొగుడుతామంటారు. వాళ్ళ గురించి ఆలోచించాలి మనం. కాబట్టి ఆ విషయంలో మీరు చాలా సీరియస్గా మీరు ప్లాన్ చేయండి, సీరియస్గా మీరు యాక్షన్ తీసుకోండి. ఎందుకంటే ఒక విద్యా సంస్థ నెలకొల్పాలంటే కలెక్టర్ గారు ఫోన్ చేస్తే ల్యాండ్ లేదంటారు, ఒక డిఆర్ఓ ఫోన్ చేస్తే ల్యాండ్ లేదంటారు. కానీ అభివృద్ధి చేయడానికి జాగాలు దొరుకుతలేవు, కబ్జా చేయడానికి మాత్రం జాగాలు దొరుకుతాయి. కబ్జా చేయడానికి ఏడవతారు, ఎకరాలు ఎకరాలు దున్నే మొత్తం పొట్టు పొట్టు చంపారు ఏరియాలో. ధరణి పేరుతో మొత్తం కుంపంతం వచ్చారు వాళ్ళు. ధరణి అనేది వాళ్ళకు ఒక మొత్తం ఆధారం అయిపోయింది వాళ్ళకి. అందుకే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ధరణి విషయంలో చాలా శ్రద్ధ తీసుకోవాలి. ధరణి విషయంలో ఎందుకంటే ఒక కుటుంబమే లాభపడ్డది, దానిలో ఒక కుటుంబమే లాభపడ్డది, కొంతమంది లాభపడ్డారు. ప్రభుత్వ భూములని ప్రైవేట్ భూములైనాయి, ప్రైవేట్ భూములని ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఎవరి పేరు మీద జాగాలు ఉన్నాయో, నా పేరు మీద జాగా ఉందో, ఇంకో మీద జాగా ఉందో ఏం తెలియదు. పార్కులు ఎవరి పేరు మీదకి వచ్చినాయి, శ్మశాన వాటికలు ఏం లేదు. ఏమంటే శ్మశాన వాటికలు ఎక్కడ కడతారా అంటే పేదల భూములు కడతారు. దళితులకు ఇచ్చిన భూములలోనే శ్మశాన వాటిక గుర్తొస్తారు వాళ్ళకు. దళితులకు ఇచ్చిన భూములనే పోలీస్ స్టేషన్లు కడతారు, దళితులకు ఇచ్చిన భూములనే ఫైర్ స్టేషన్లు కడతారు, దళితులకు ఇచ్చిన భూములనే కలెక్టర్ కలెక్టర్ కడతారు. తీసుకొచ్చి కలెక్టర్ ఏరియా కట్టారు, కుంటలు కట్టారు. తీసుకొచ్చి వాళ్ళు కబ్జా చేసుకోవడానికి మంచి మంచి భూములు ఉంటాయి, కానీ కలెక్టరేట్ మాత్రం చేసి కుంటలు కట్టారు. వర్షం పడితే మా కలెక్టర్ బోర్డు మాట్లాడుకొని తిరగాలి. సారసాక పెద్ద వర్షం కురవలే ఇంకా మీకు సారసాక పెద్ద వర్షం లేదు బోర్డు కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ ఒక ప్లాన్ లేదు వాళ్ళకి. ఎప్పుడు స్వార్థం ఉండే స్వార్థం ఉండే నేను బాగుపడాలి, నా కుటుంబం బాగుపడాలని చెప్పి ఆలోచన ఉండే తప్ప సమాజం బాగుండాలి, మనం గెలిపించిన సమాజాన్ని అభివృద్ధి మనం కాపాడుకోవాలి, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి సోయి లేకపోవడంలోనే ఇన్ని రోజులు అనర్థాలు జరిగినాయి. సరే, ఇప్పటికైనా మార్పు జరగాలని కోరుకుంటున్నాం. కాబట్టి నేను మీరు గెలిపించిన పార్లమెంట్ సభ్యుడిగా తప్పకుండా అందరితో కలిసి పనిచేస్తా, కలిసి కేంద్రం నుంచి ఏ నిధులు తీసుకురావాలో ఆ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం లక్ష్యంగా ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి గౌరవ కలెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం ఒక పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసి, ఎందుకంటే పెట్రోల్ బంక్స్ ఇప్పుడు ప్రభుత్వం ఆధీనంలో లేవు, అంటే ఏ కంపెనీకి ఆ కంపెనీ యాజమాన్యం ఆధీనంలో ఉంటాయి. అటువంటి యాజమాన్యంతో మాట్లాడి ఒప్పించి ఇలా ఇరవై నాలుగు మంది దివ్యాంగులకు దాని ద్వారా ఉపాధి కల్పించేటువంటి ప్రయత్నం చేయడం, ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల శాలరీ వచ్చే విధంగా ప్రయత్నం చేయడం నిజంగా చాలా సంతోషం. అప్పుడు రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి అందరు కలిసి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.